Hi NEET 2025 aspirants, welcome back to my channel. మరి గుడ్ న్యూస్ ఫ్రమ్ ఎన్టీఏ వాళ్ళనైతే గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది. మరి గుడ్ న్యూస్ ఏంటంటే correction in particulars of national NEET UG 2025. దీనికి సంబంధించిన అప్డేట్ ఏముందో ఒకసారి మనం చూసుకో. ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎవరైతే మీ అప్లికేషన్లో ఏమైనా మిస్టేక్ చేసే, స్పెల్లింగ్ మిస్టేక్ చేసినా, ఏమైనా చేసినా కానీ ఇది మార్చుకునే తరుణం, ఇదే ఆఖరి ఛాన్స్ ప్రతి ఒక్కరికి. MBBS దీనిలో ఏమైనా తప్పులు జరిగితే మీ MBBS, మీకు మాత్రం MBBS సీటు రాదు. ఇప్పుడు ఏమైనా ఉంటే కరెక్షన్ అయితే చేసుకోండి. మరి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. దీని ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఎన్టీఏ వాళ్ళు అయితే మరి గుడ్ న్యూస్ ఇవ్వటం జరిగింది, అప్డేట్ ఇచ్చారు. Correction in particulars for the national NEET 2025 UG examination. The NTA will be conducting NEET UG 2025 May 4th from 2 గంటల నుంచి 5 గంటల వరకు అయితే కండక్ట్ చేస్తున్నారు. మరి the examination will be conducted for pen and paper based మీద కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే in the view of the national NTA is pleased to inform you opportunity for correction modifying errors. ఏమైనా తప్పులు ఉంటే మీ యొక్క అప్లికేషన్లో ఏమైనా తప్పులు ఉంటే మీరు కరెక్షన్ చేసుకోండి. Detail as per answer in the online application form NEET 2025 will be available below. ఎప్పుడు లోపు మనం correction, duration of the correction window అయితే ఓపెన్ అయ్యిద్ది. మరి మార్చి 9 నుంచి మార్చి 11 లోపు కరెక్షన్ విండో ఓపెన్ అయ్యిద్ది. ప్రతి ఒక్కళ్ళు అసలు ఏమేమి కరెక్షన్ చేసుకోవచ్చు. The window for correction shall be available till March 11th up to night 11 గంటల లోపు అయితే మరి కరెక్షన్ అవుతుంది. After this deadline no further correction will be permitted to under any circumstance. మీకు ఏమైనా సరే గాలి వాన వచ్చినా తుఫాన్ వచ్చినా కానీ ఈ యొక్క మార్చి 11వ తారీఖు 11:50 నైట్ 11:50 తర్వాత కరెక్షన్ చేయడానికి ఉండదు. ఏమైనా తప్పులుంటే మీకు MBBS సీటు రాదు, అది గుర్తుపెట్టుకోండి. ఏమేమి కరెక్షన్ చేయాలో ఒకసారి చెక్. మీ అప్లికేషన్లో ఏమైనా తప్పులుంటే correction fields for the application form for the NEET UG 2025 examination. Suppose ఇక్కడ ఒక ఫీల్డ్ ఉంది, serial number. Candidate shall be allowed to change any one of the two fields. వీటిల్లో ఒకటి మాత్రమే చేంజ్ చేసుకోవచ్చు. మీ ఫాదర్, మీ తండ్రి నేమ్ కానీ ఆక్యుపేషను, మరి మదర్ నేము ఆక్యుపేషన్, వీటిల్లో ఈ రెండు ఫీల్డ్లో ఒకటైతే మార్చుకోవచ్చు, కరెక్షన్ చేసుకోవచ్చు. Candidate shall be allowed to change add all fields. ఇది సీరియల్ నెంబర్ 2లో అన్ని ఫీల్డ్స్ మార్చుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, సపోజ్ మీరు 10th class, తర్వాత సిబిఎస్సి ఇలా డీటెయిల్స్ ఉంటాయి కదా, అవి మార్చుకోవచ్చు. ఇంటర్మీడియట్ మరి బైపీసీ పెట్టారో ఏం పెట్టారో చూసుకోండి. స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ, ఇది చాలా ఇంపార్టెంట్. స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ ఏపీనా తెలంగాణ, అది గుర్తుపెట్టుకోండి. మరి కొంతమంది తెలుగు స్టూడెంట్స్ ఏపీ బదులు తెలంగాణ, తెలంగాణ బదులు ఏపీ పెడతా ఉంటారు. ఇది మార్చేసుకోండి. జస్ట్ సపోజ్ ఏ తెలంగాణ స్టూడెంట్స్కి ఈజీగా MBBS స్టూడెంట్ మరి సీట్లు రావటం అయితే జరుగుతుంది. కొంతమంది ఏపీ స్టూడెంట్స్ తెలంగాణ పెట్టినా, మరి తెలంగాణ స్టూడెంట్స్ ఏపీ పెట్టినా ఇబ్బందులే కాబట్టి వీటిల్లో ఏదో ఒకటి పెడతారు, వీటిల్లో ఏదో ఒకటి పెడతారు. స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ, మీరు ఎక్కడ పుట్టారు అనేది ఇంపార్టెంట్. ఎక్కడ పుట్టారు, మరి ఎక్కడ లోకల్ అయితే అక్కడ. సపోజు తెలంగాణలో 9th నుంచి 12th ఎవరైతే చదువుతారో వాళ్ళు తెలంగాణనే పెట్టుకోండి అమ్మ, తెలంగాణనే పెట్టుకోండి. మిగతా వాళ్ళు మరి 9th to మరి 7th to 12th ఎవరైతే చదువుతారో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అని పెట్టుకోండి. 9th to 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే చదువుతారో వాళ్ళు స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ తెలంగాణ అని పెట్టుకోండి. మరి మిగతా వాళ్ళు అయితే ఆంధ్రప్రదేశ్. మరి అది మీ డీటెయిల్స్ నేను చెప్పడం కానీ నేను బ్రీఫ్గా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఎక్కడ చేశారో నాకు తెలియదు కదా, అది లోకల్. మరి మన తెలంగాణ రూల్ ప్రకారం ఏంటంటే 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఎక్కడైతే పుడతారో వాళ్ళే తెలంగాణ. అందుకని వాళ్ళు టీజీ అని పెట్టుకోండి, కొంతమంది ఏపీ అని పెట్టుకోండి. మరి కేటగిరీ అయితే కొంతమంది ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. సపోజు ఓసీ స్టూడెంట్స్ ఉంటారు కదా, ఓసీ స్టూడెంట్స్ కొంతమంది ఈడబ్ల్యూఎస్ అని పెట్టుకోవాలి, కొంతమంది ఈడబ్ల్యూఎస్ పెట్టుకోవాలి అనుకో పెట్టుకోండి. మరి ఓబీసీ ఎన్సీఎల్ అని పెట్టుకోండి, బీసీఏ వాళ్ళు ఓబీసీ ఎన్సీఎల్. మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఇది ఏమన్నా మిస్ అయ్యారని చూసుకోండి. ఎస్సీ ఎస్టీ వాడు అయితే మిస్ అవ్వరు, కానీ ఈ ఓసీ స్టూడెంట్స్ మాత్రం మిస్ అవుతారు. ఓసీ స్టూడెంట్స్ ఎవరైతే ఉండారో, ఓసీ కొంతమంది స్టూడెంట్స్ అంటారు, సార్ నేను ఓసీ అని పెట్టాను ఈడబ్ల్యూఎస్ అని, అంటే ఈడబ్ల్యూఎస్ అని పెట్టుకోండి. ఇప్పుడు ఎవరైతే మీకు సర్టిఫికేట్స్ ఉందో మీరు you can change to the EWS, no issue. మరి సబ్ కేటగిరీ దాన్ని చూసుకోండి. సిగ్నేచర్ ఏమన్నా తప్పు, మరి మీ సిగ్నేచర్ ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకోండి. మరి నంబర్ ఆఫ్ అటెంప్ట్స్, మరి ఆల్రెడీ మీరు రెండు ఇంత లాస్ట్ ఇయర్ ఒక మరి 2024లో రాసి ఉంటే ఒకసారి, తర్వాత 2023 2024లో neet రాసి ఉంటే 2 సార్లు, 1 or 2. సరే 2022 మరి ఇది సపోజు 2022 ఒకసారి, మరి 2023లో ఒకసారి, 2024లో ఒకసారి, మరి 2021లో కూడా ఏమన్నా రాసి ఉంటారేమో నాకు తెలీదు. మరి 4 అయితే 4 పెట్టుకోండి, 3 అయితే 3 పెట్టుకోండి. ఇది మాత్రం తప్పు చేయొద్దు. ఇది సపోజు మరి 21లో 2022లో ఒకసారి, 23లో ఒకసారి, 24 మొత్తం 3 పెట్టుకోండి, లేకపోతే 2 పెట్టుకోండి, లేకపోతే 1 పెట్టుకోండి. అది నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ఎన్ని చేస్తారు, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ అనమాట వాళ్ళకు. మరి ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మరి ఎగ్జామినేషన్ సిటీ సెలక్షను, మీడియం ఏంటంటే ఇంగ్లీష్ ఉంటుంది, అది నార్మలే, మనకి ఇబ్బంది ఏం లేదు. మీడియం ఏంటంటే the candidate మూడో field, candidate shall be allowed to change the following based on their permanent present. అంటే మీ యొక్క మీ అడ్రస్ ఎక్కడుందో ఆ అడ్రస్కే మరి వీళ్ళు ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి. మరి ఏపీ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మీ ఇంటి దగ్గరికే ఎగ్జామినేషన్ సెంటర్ ఒకసారి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో కానీ మీ అమ్మతో కానీ నాన్నతో కానీ ఒకసారి డిస్కస్ చేసుకుని ఈ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ పెట్టుకొని, మీడియం ఏమో ఆల్మోస్ట్ ఆల్ ఇంగ్లీషే ఉంటుంది, కొంతమంది ఏమంటే తెలుగు పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు.
మరి ఆంధ్రప్రదేశ్ కొంతమంది పల్లెటూరులో మరి గ్రామీణ ప్రాంతాల్లో కూడా మరి చదువుతున్న స్టూడెంట్స్ ఉంటే కొంతమంది తెలుగు అయితే పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది స్టూడెంట్స్ మరి ఆల్ the best చెప్తున్నాను. మరి ఈ ఫీల్డ్స్ మార్చుకోకపోతే మీకు MBBS సీటు రాదు, అది గుర్తుపెట్టుకోండి. All the best, thank you, bye.